తెలంగాణ ఆయిల్ ఫామ్ రైతు రాష్ట్ర సదస్సు నిన్న 5వ తారీఖు మన స్వర్ణ భారతిలో ఖమ్మంలో భారీ ఎత్తున మీటింగ్ అయితే జరుపుకోవటం జరిగిందనమాట. ఇక్కడికి మనకి అనేక జిల్లాల నుంచి రైతు సోదరులు, ఫామ్ ఆయిల్ రైతు సోదరులు అయితే అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగిందనమాట. ఇక్కడ మనకు అనేక సమస్యల మీద ఇక్కడ రైతులైతే మాట్లాడటం జరిగిందనమాట. వాళ్ళకున్న అనేక సమస్యల మీద ఇక్కడ వాళ్ళు సొంతంగా వాళ్ళకి అక్కడ ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటనేది ప్రత్యేకంగా రైతులు చెప్పడం జరిగింది. ఇక్కడ అనేక విషయాలు అయితే ఇక్కడ చర్చకి రావటం జరిగింది. మెయిన్గా ఆఫ్ టైపు బాధితులు ఎక్కువ మంది దీని గురించి మాట్లాడటం జరిగిందనమాట. వాళ్ళకి జరిగిన నష్టం గురించి ఎక్కువ వివరించడం జరిగింది. తర్వాత అనేక వాళ్ళకి మనకి కలెక్షన్ సెంటర్స్ దూరం ఉన్నాయని, తర్వాత రహదారుల విషయము, తర్వాత మెయిన్గా కరెంటు ఇష్యూ, కరెంటు పోల్స్ మధ్యలో ఉన్నాయని, ఆ తోట మధ్యలో ఉన్నాయని, షిఫ్టింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది, కొన్ని లక్షల రూపాయలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారని వాళ్ళ ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలంగాణ ఆయిల్ ఫామ్ రైతు రాష్ట్ర సంఘం ద్వారా మనం ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నం చేస్తామని ఉమామహేశ్వర రెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ మనం సమావేశానికైతే అనేక మంది రైతులు, ఎక్కువ మంది రైతులు వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం కోసమే ఇక్కడ మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వక్తలు మాట్లాడే బదులు అక్కడ బాధితుల్ని ఎక్కువ మంది వాళ్ళ అభిప్రాయాలు చెప్పేందుకే ఎక్కువ అవకాశం ఇచ్చేసి ఒక రోజుల్లో ఉదయం మనకి 11 గంటల నుంచి దాదాపు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ సదస్సు 2 సెషన్స్లో జరగడం జరిగింది. లంచ్కి ముందు వక్తలు మాట్లాడడం జరిగింది. లంచ్ తర్వాత కూడా మనకి సాయంత్రం 5 వరకు కూడా దాదాపుగా అన్ని జిల్లాల నుంచి వచ్చిన రైతుల అభిప్రాయాలు అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళకున్న సమస్యల మీద అందరూ వివరించడం జరిగింది. ఆ సమస్యల పరిష్కార దశగా మరి ఈ జిల్లా ఈ రాష్ట్ర కమిటీ ప్రభుత్వం దృష్టికి కానీ లేకపోతే ఏదన్నా కంపెనీల ప్రాబ్లం ఉంటే వాళ్ళ దృష్టికి కానీ తీసుకెళ్ళి అక్కడ సమస్య పరిష్కరించడం కోసం కృషి చేస్తామని మహేశ్వర్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ అందరూ కూడా రైతులు కూడా కలిసికట్టుగా ఉంటే ఏదైనా సమస్యలు ఈజీగా సాధ్యమవుతుందని అందరూ కలిసికట్టుగా ఉండాలని కోరటం జరిగింది.